హాయ్ అండి, welcome back to Yamini channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇంకా మేమైతే ఊటీ ట్రిప్కి అయితే వెళ్ళాం కదా, అక్కడ మనకి చాక్లెట్ ఫ్యాక్టరీ అయితే ఉందండి. అక్కడ మేమైతే వెళ్ళాము, బెంచ్ మార్క్ చాక్లెట్ ఫ్యాక్టరీ ఊటీ. ఇంకా లోపలికైతే ఎంట్రన్స్ అయ్యామండి. అక్కడ చూడండి చాక్లెట్స్ ఎలా ప్రిపరేషన్ చేస్తారో మొత్తం మిషన్స్ అయితే అక్కడ ఉన్నాయండి. నేనైతే వీడియో తీసాను మీకు చూపిద్దామని. చాలా బాగుంది కదా. మీరు కూడా ఎప్పుడైనా ఊటీ వెళ్తే కనుక డెఫినెట్గా విజిట్ చేయండి చాక్లెట్ ఫ్యాక్టరీ. ప్లస్ అలానే టీ పొడి కూడా అక్కడే ప్రిపరేషన్ చేస్తున్నారండి. టీ పొడి ఎలా ఆకులతోటి ఎలా టీ పొడి వస్తుంది అనేది కూడా మిషన్స్ అయితే ఉన్నాయండి. నాకైతే బాగా నచ్చింది. న్యాచురల్ చాక్లెట్స్ అయితే మేమైతే టేస్ట్ చేసామండి. చాలా బాగుంది కదా, అద్భుతంగా ఉన్నది. ఇంకా అలానే టీ కూడా మేము తాగామండి టేస్ట్ కోసం ఎలా ఉండిద్ది ఏంటని. అక్కడ మనకి టీ పొడి ఆకులు ఉంటాయి కదా, సో అవన్నీ చూడండి ఎలా టీ పొడి వస్తుందో. అవన్నీ మిషన్లో వేసి ఇంకా మనకి టీ పొడి అయితే రెడీ అయిపోయిందండి. ఆగండి, ఆ ఆకులు అలా వేసి మిషన్లో సెట్ చేసి పెట్టారన్నమాట. గ్రైండ్ అవుతుంది చూసారా. చూడండి ఇప్పుడు టీ పొడి ఎలా వస్తుందో న్యాచురల్గా మనకి కనపడింది కదా. నాకైతే చాలా బాగా నచ్చింది. ఊటీ అయితే అసలు అద్భుతంగా ఉందండి. ఇంకా అక్కడ మనకి టీ పొడి సంబంధించిన ప్యాకెట్స్ అలానే మన వాటికి సంబంధించినవన్నీ షోరూమ్గా ఉందండి లోపల అయితే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.